Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే తిరుపతిలోని శ్రీ కపిలేశ్వర స్వామి ఆలయం ఇది. ఇది బస్టాండ్ నుంచి చాలా దగ్గరలో ఉంటుంది. బస్టాండ్కి నుంచి మనం అలిపిరికి వెళ్ళే మార్గంలో నంది సర్కిల్ వస్తుంది. అక్కడే పక్కనే ఉంటుంది కపిలేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ కపిలేశ్వర స్వామి టెంపులే కాకుండా నరసింహస్వామి టెంపుల్ మరియు అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ కూడా ఇక్కడ ఉన్నది. లొకేషన్ మాత్రం అద్భుతంగా ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఇవే కాకుండా వాటర్ ఫాల్ ఉంది. ఇక్కడ మెయిన్ ఈ వాటర్ ఫాల్ కోసము ఎంతోమంది భక్తులు మాత్రం ఇక్కడికి తరలి వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో కనుక అయితే ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది. అందువల్ల కార్తీక మాసంలో ఫుల్ బిజీగా ఉంటుంది ఈ గుడి. ఇప్పుడు మాత్రము శని ఆదివారాల్లో తిరుపతిలోని చిన్నపిల్లల్ని అందరిని తీసుకొని ఇక్కడ ఎంటర్టైన్మెంట్గా వాటర్ ఫాల్స్ దగ్గరికి అందరూ వస్తూ ఉంటారు. మిగతా రోజుల్లో దైవ దర్శనానికి బాగా వస్తున్నారు. ఇక్కడ కపిలేశ్వర స్వామి ఆలయంలో పరమేశ్వరుడు చాలా బాగున్నాడు, దర్శనమిస్తున్నాడు. ఇద్దో ఇక్కడ వాటర్ ఫాల్ అన్నమాట. మనం వెళ్తున్నాము, చూద్దాం రండి. ఈ వాటర్ ఫాల్కి వెళ్ళే దోవలో అద్భుతంగా గోడ మీద శివలింగాకారాలు చెక్కి ఉన్నాయి. అవి కూడా చూద్దాము. ఇవి శిల్పాలు కాదండి, చెక్కి ఉన్నది గోడ మీద పెయింట్స్ పెయింట్ వేస్తున్నారు. చాలా అద్భుతంగా వేస్తున్నారు. అవి కూడా చూద్దాము. ఇద్దో ఇక్కడ వాటర్ ఫాల్కి వెళ్ళే దోవ అనమాట. వాటర్ ఫాల్ మధ్యలో ఉంటుంది. చుట్టూ మూడు టెంపుల్స్ ఉంటాయి. మనము వాటర్ ఫాల్స్కి వెళ్ళి తర్వాత టెంపుల్స్ కూడా వెళ్దాము. ఇద్దో చూడండి, నేను చెప్పాను కదా గోడకి ఇలా పెయింట్స్ వేసేసి ఉన్నాయి. అన్ని లింగాలు అనమాట. అమరలింగం అని, వాయులింగము, అలాగా లింగాలు ఉన్నాయి కదా, శివుని యొక్క ఆకృతులు. ఇవన్నిటిని గోడ మీద ఇలా పెయింట్స్ చేస్తున్నారు. చాలా బాగా అందంగా అద్భుతంగా ఉంది చూడటానికి. ఇదో ఇక్కడ ఏమిటంటే దక్షిణామూర్తి విగ్రహాలు చిన్న చిన్నవిగా పెట్టి చెక్కి ఉన్నారు. సూపర్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే చూడటానికి. దక్షిణామూర్తిని ఉదయాన్నే చూస్తే చాలా మంచిదండి. పిల్లలు చదువుకునే పిల్లలు కూడా చూస్తే చాలా మంచిది. ఇద్దండి ఈ చెట్టు శివలింగ పువ్వులు పూస్తుంది ఈ చెట్టు. అంటే నాగపడగ కింద శివుని ఆకారం ఉన్నట్టుగా ఉంటుంది ఈ పువ్వు. మీరు ఎంతమంది చూశారు ఈ చెట్టుని? చూస్తే మాత్రం ఒక కామెంట్ చేయండి. ఆ చెట్టు అంటే నాకు చాలా ఇష్టం అండి ఎక్కడైనా చూసినప్పుడు. ఇదో ఈ కీ ఏంటంటే కపిలేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళేటటువంటి తోవ ఇది. దర్శనం టికెట్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఫైవ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు.
లోపల విగ్రహాన్ని వీడియోస్ తీయకూడదు, కెమెరా మాత్రం అలౌ ఉంది కానీ వీడియో తీయకూడదు అని చెప్పి మనం తీయలేదు, అరుస్తున్నారు. ఇద్దండి ఇక్కడ వాటర్ ఫాల్. ఇదో మేము వచ్చింది ఈ సిక్స్ నెంబర్స్ అనమాట ఇక్కడికి. అరుణ్, నరేంద్ర, ఇదో అసలు మెయిన్ ఇతనికి ఎంట్రుకలు ఇవ్వడానికి మేము తిరుమలకి వచ్చాము. కానీ అది తిరుపతిలోనే ఉంటాము, ఇంకా తిరుమలకి చేరుకోలేదు. మాకు టికెట్ వచ్చి ఈవినింగు ఎయిట్కి వచ్చింది. ఇదో చూడండి, నిషి ఇతని పేరు, సుశీల్. మేము సిక్స్ మెంబర్స్ ఇక్కడికి వచ్చామండి. ఇదో వాటర్ ఫాలు, చాలా బాగుందండి వాటర్ ఫాల్ మాత్రము. మేము దగ్గరికి వెళ్ళి కూడా ఎంజాయ్ చేయొచ్చండి. అదిగో చూడండి, దూరంగా అందరూ ఎంజాయ్ చేస్తున్నారు అక్కడ. మేము మళ్ళీ తిరుమలకి వెళ్ళాలి కనుక మేము ఇంకా అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయలేదు, ఇక్కడి నుంచే చూసాము అంతేను. మీరు ఎప్పుడైనా తిరుపతికి వెళ్ళినప్పుడు, అది తిరుమలకి వెళ్ళేటప్పుడు టైం కానుంటే తిరుపతిలో బస్ స్టాండ్కి దగ్గరలోనే ఉంది కనుక ఒక్కసారి చూడండి. ఇక్కడ గోశాల కూడా ఉందండి. ఇప్పుడు ప్రతి చోట గోశాల అనేది కామన్గా ఉంటుంది ప్రతి గుడి దగ్గర. మీరు విలేజెస్ అయితే ఆల్రెడీ గోవులను చూసి ఉంటారు, అందులో వాటికి మేత వేయడం అవన్నీ అలవాటు ఉంటుంది. టౌన్లో ఉన్న వాళ్ళు గోవుల్ని సేవ చేయడానికి వాళ్ళకి కుదరదు కనుక ఇలాగ టెంపుల్స్కి వచ్చినప్పుడు వాటికి కొంచెం మేత వేస్తే చాలా మంచిదండి. గో సంరక్షణశాలలు మాత్రం చాలా బాగా ఎక్కడ చూసినా ఉంటున్నాయి. ఇద్దండి ఇక్కడ నరసింహస్వామి టెంపుల్ ఇది. పైన మాత్రం వీడియో తీయడానికి లేదు స్వామి దగ్గర, కెమెరా అయితే అలా ఉందండి. ఇదో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి గృహ అనమాట. ఇది గృహలాగుంది, గృహలో ఉన్నాడు స్వామి. ఇక్కడ మూ మూడు టెంపుల్స్ ఉన్నాయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఒకటి, ఇంకోటి వచ్చి అభయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఒకటి, ఇంకోటి కపిలేశ్వర స్వామి ఆలయం ఒకటి. ఈ మూడు ఉన్నాయి ఇక్కడ. మీరు వచ్చినప్పుడు ఈ మూడింటిని దర్శించుకొని ఇక్కడ ఎంజాయ్ కూడా చేయొచ్చు.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.